పడట్లేదమ్మా.
కాలు కింద దుండు తీసు, కాలు నొప్పి వస్తుంది.
అది గెట్ వెల్ సూన్ అని మొన్న రాస్తే అది పోయింది.
పోయి
మళ్ళీ రాద్దాం
అరే వాళ్ళు చూస్తే ఏమన్నా అనుకోరు.
ఎవరో
డాక్టర్ ఏమంటాడా, మొన్న చెప్పా రాసిపోయింది. సరేలే కట్టు అటు జరిగి ఇటు జరిగి అది కాలు కింద పోయింది, మళ్ళీ రాస్తుంది.
ఎంత ప్రేమతో రాస్తున్నాం మేము, పడట్లేదు లేకపోతే కట్ చేసి రాసేదాన్ని.
ఏం కట్ చేస్తావు?
ఇక్కడ కట్ చేస్తే బ్లడ్ వస్తుంది, దాన్ని పెట్టి ఇటు ఇటు రాస్తా. ఏం మరుగుతూ
నా కాలుకి నా బ్లడ్ తీసి రాసిద్దంట. వాడెవడో కోడి రక్తంతో లవ్ లెటర్ రాసినట్టు.
అక్క నీ ఆలోచన తర్వాత ఎవరి ఆలోచన, నా భూతో నా భవిష్యత్.
అసలు
అక్క నీకు నేను సపోర్ట్ చేస్తున్నా, కట్ చేయక్క.
ఏంది ఇదే ఇరిగి ఇటు కూర్చున్నా
ఎలిపి
అక్క చాకు తీసురానా?
అంటే ఏడ కూడా తెగితే కట్టేపిద్దామని.
అట్లా కాదమ్మా,
అక్క చాకు తీసురానా?
అసలు ఏం చెయ్యి
ఒసేయ్, మీరు శత్రువులా ఫ్రెండ్సే?
అట్ట కాదమ్మా, ఇట్లా నేనేం చేయను, జస్ట్ రంధ్రమే పెట్టి ఇట్లా తీసుకుని ఇట్లా రాస్తా.
మళ్ళీ అది అయిపోయినా మళ్ళీ పెట్టింది.
మళ్ళీ
అది లోపలికి వెళ్తా ఉంటుంది.
అక్క చాకు తీసురానా? చాకు అయితే ఈజీగా ఉంటుంది.
కరెక్ట్గా ఉంటుంది అనుకుంటా. ఇది పొడుచుకుంటుందంట కష్టమే, చాలా కరెక్ట్గా ఉంటుంది.
అదైతే స్మూత్గా అయిపోతుంది.
అసలు మిమ్మల్ని ఎవరు రాయమన్నారు నా రక్తంతో?
అదెంత ఎంత ప్రేమగా రాస్తా ఉంటుంది.
దాన్ని ప్రేమ అంటారా?
ప్రేమే, అసలు ప్రేమ కూడా గుర్తు మేము రాము రేపటి నుంచి.
ప్రేమ
దేశానికి ప్రేమే
ఊరు నుంచి వచ్చి మరీ వచ్చారండి. అసలు నాకు
ఏంది రక్తంతో రాయటానికి?
అర్థం చేసుకోవేంది?
బాగలేదు,
ఎవరు రక్తం అంటే దాన్ని కాదు రక్తం, నాది. నా రక్తంతో రాసిందంట.
ప్రేమ ప్రేమతో కాబట్టి నీ రక్తం నీకు ఇస్తుంది.
నాకు ఆపరేషన్ జరిగినా వచ్చా నేను. అసలు కాదురా బుజ్జి, నాకు ఆపరేషన్ జరిగినా వచ్చా.
నా రక్తంతో రాయటానికి గట్టి సూనని
అసలు నువ్వు మామూలు దాన్ని కాదు.
నీ రక్తం నా రక్తం ఉందిరా, నీ కాలు నీ శరీరంలో తీసి ఇక్కడ రాస్తారంట.
రక్తం. అదే ఏడు బ్యాండేజ్ పడే బెడ్రూమ్ నా ఏడు పడితే ఇంకా అన్నం కూడా తినొద్దంట.
సౌ అమ్మాయి నువ్వు లక్ష్మక్క వేరు వేరే దాంట్లో ఇద్దరు ఒకటే అయితే ఇద్దరు రక్తం ఒకటి, అప్పుడు నీ
బ్యాండేజ్ ఎందుకు వచ్చిందిరా?
రా నువ్వు కూడా ఇద్దురా బ్లడ్ డొనేషన్ చెయ్యక.
రక్తం ఇది. ఇప్పుడు ప్రస్తుతం నీది ఇవ్వు, తర్వాత నేను ఇస్తా.
నీకు అర్థం కావట్లేదు అమ్మాయి, అసలు నేను ఏం చేయట్లా, జస్ట్ ఇట్ట పెడతా, లోపలికి వెళ్ళితే బ్లడ్ వస్తుంటుంది.
అంటే బెజ్జం పెట్టవు,
పెట్టను, జస్ట్ పెన్ను గుచ్చుకుంటున్నా.
అంటే బెజ్జం పెట్టకుండా రక్తం వచ్చింది.
నీ
గుచ్చుతాను అంతలా పేరు.
నరాన్ని నుంచే కానీ రక్తం వచ్చేది, ఆ నరాన్ని బయటికి తీస్తారు కదా.
ఈ ఇంత పెద్ద, అసలు నీకు అర్థం కావట్లా, ఇంత పెద్ద శరీరంలో నీకు అది తెలిసింది అనుకున్నావా?
శరీరం అంటే నొప్పి తెలీదా?
తెలీదు నీకు అసలు. తెలిసిందా ఆ రోజు? నీకు లావయ్యి నీకు ఎంత పెద్ద అర్థం కావట్లేదు, తెలియట్లా నీకు.
లావైతే మరి ఈ నొప్పి ఎట్ట తెలుస్తుంది?
నీకు అర్థం కాదు, మన ఇద్దరం లావు, ఏమైనా దెబ్బ తగిలితే ఇప్పుడు నాకు ఆపరేషన్ చేశారు, ఏమైనా తెలుస్తుందా?
మరి ఈ నొప్పి వస్తుంది అక్క కాలు.
మనం లావుటోళ్ళు ఏం తెలియదు.
ఇది వెరైటీ ఏడ కనుక్కొని వచ్చింది నా ప్లేట్తో నాకు రాసేది నువ్వు.
నాకు కనుక్కున్నట్టు అలా ఏమి ఉండవురా, అప్పటికప్పుడు వచ్చేస్తే చెబుతా.
పెన్ను పడకపోతే రక్తం కూడా తీస్తానంటావు.
కాదు, లక్ష్మి అక్క దగ్గర బ్లడ్ లేదు.
ప్రేమతో అడిగాను అమ్మాయి, నువ్వేనంటే పో, నేను రాయను.
ప్రేమతో రక్తం అడుగుతారా?
మరంతే పో.
అయ్యో బిర్యానీ అడిగినా
ఫ్రెండ్ కోసం కాదు, ఫ్రెండ్ కోసం అమ్మంత రక్తం ఇవ్వలేవా?
అసలు నేను రాయను పో. అసలు ఇదంతా కాదు, నేను రాయను పో.
ఇవ్వలేవా? అక్క దగ్గర లేదు, మొన్ననే కోయించుకుంది. యాడ నుంచి వచ్చింది?
పోయి చెంప తీసేస్తారు. ఇంకేడుంది?
నువ్వు కోయించుకోలేదు కదా.
అసలు నేను అట్టయ్యా, నేను రాయను.
ఓకే అక్క, నువ్వు గుడిసైపో
కట్ అయిపోయింది అట్ట.
నా ప్లేట్ నన్ను అన్నారు హట్ అయిపోవా?
అక్క.
నిజంగా అత్తయ్య నవ్వుతున్నా,
ఎందుకు
ఏడమాకక్క, ఏడమాకక్క.
నాకు చాలా బాధ.
ఏంది నన్ను బెజ్జం పెట్టొద్దన్నానని
ఆడ పోతారు.
అవును బాధపడే అమ్మా, నేను కాఫీ కలుపునా, బాధపడి కాఫీ కలుపునా.
బాధపడుతున్నావా?
కలుపుకొస్తున్నా, కంగారు పడొద్దు.
అసలు నువ్వు నేను చెప్పే ఇట్లా ఇట్లా నేను నిజంగా చెబుతున్నా, ఈ పిల్ల దెబ్బ తగలటమేమో కానీ నిజంగా నువ్వు పిల్లనిచ్చి లక్ష్మారెడ్డికి పని చేసి అవసరమా మనకి?
ఏం చేద్దాం?
ఏంటి అసలు? అసలు ఏంటి ఇంత పెద్దదాన్ని పట్టుకొని పని చేయించుకుంటున్నాను నేను? అసలు సీరియస్ దేని నేను దీన్ని నేను ఖండిస్తున్నా.
నన్ను కానింది కదా
అసలు ఈ పిల్లనిచ్చారా, పిల్లని లక్ష్మారెడ్డికి ఎక్కువ అనుకుంటే మళ్ళీ పని ఒకటి ఏం చెప్పు, ఏంది నిన్ను మాత్రం అయిపోయింది బాధ్యత.
ఎందుకు? నన్ను కన్నందుకు నాకు కావు తప్పే
లక్ష్మారెడ్డి చేతిలో పెట్టగానే అయిపోయింది బాధ్యత.
వాడికి
అందుకే ఇప్పుడు రక్తం తీసి రాస్తే కానీ తగ్గుతుంది.
అసలు నేను అత్తయ్య రాయను ఇప్పుడు, రాయను నేను అత్తయ్య అంటే అత్తయ్య అసలు రాయను ఇప్పుడు.
ఇస్తానా రాయు
నువ్వు నేను అత్తయ్యనేటట్టు నువ్వు చేసావు.
అక్క
రక్తం మీదంటే ఇంత హట్ అవుతారా?
అసలు ఎంత బాధగా ఉంది అసలు.
అక్క నీ అలుగుడు పోవాలంటే ఏం చేయాలో చెప్పక్క.
ఏముంది ఏమో ఏమో
ఏదైనా చేసింది సౌజీ చెప్పు.
ఏం చేసేది? కాలు బాగాలేకపోతే మంచంలో ఉంటే
అక్క డ్యాన్స్ వేయమనక్క.
పాయింటే.
ఏంది కాలుతో ఒక్క కాలుతోనే బాత్రూమ్ పోలేకపోతున్నా, ఒక్క కాలుతో డ్యాన్స్ ఎట్టేస్తారు. అది ఆ మాట లేదో వాటర్ పంపింది.
ఏంది నీకేంది సపరేట్ కాఫీ వచ్చింది చూసిన అమ్మాయి, ఈ అమ్మాయి ఈ అమ్మాయి
ఇది బెల్లం వేసి మీరు చెప్తారు.
అంత కాదు, లేచి 2 స్టెప్పులు వేయమని నువ్వు అలుగుడు పోతుందని చెప్పు.
దీని మీద రాయమంటారు అయితే
అదే నా కాలు పెట్టుకునే ప్లేస్. కాలు పెడతావు పెట్టినప్పుడు
వద్దులే, పడుతుంది.
అది పడట్లేదు,
పెన్ను పడిద్ది.
దాని మీద పడట్లేదు.
ఇది దీని మీద ఇదేంటిది కట్టు
ఆటోగ్రాఫ్లు ఇస్తున్నారు ఒక్కొక్కళ్ళు.
దుండు కవరమే అది.
అయితే
రక్తం ఇయ్యలేదంట ఫ్రెండ్స్, చూసారా? రక్తం ఇయ్యలేదంట. రక్తం తాగటానికి వచ్చారు.
ఏంది ఇది కూడా వీడియో తెస్తున్నావు నువ్వు?
అది రక్తం తాగటానికి వచ్చారా ఏంది నాకు అర్థం. కాలు బాగాలేక పలకరించడానికి వచ్చారు.
నీ మీద అంత ప్రేమతో వచ్చి చిన్న కోరిక కోరినా కూడా నీ వల్ల కాలేదు.
ఏంటది కోరిక అనరు దాన్ని, కోరిక అంటారా?
తిరిగి మళ్ళీ ఆమెనే అంటున్నావు. మరి చూడు ఎంత అమాయకంగా ఉందో.
అమ్మాయి స్పెల్లింగ్ తప్పు తిడతాను చెప్తారు.
అదిగో చూడు అసలు ఎంత అమాయకంగా ఉందో.
అసలు మీ గెట్ సూన్ ఏందా రాయటం ఏంది?
Get well.
Get వెళ్ళు.
అదేదో సినిమాలో అక్క సునీల్ గారిని కింద గాజు పెంకులేసి డ్యాన్స్ చేయమంటారు, అట్ట చేస్తున్నారే మీరిద్దరు నన్ను. ఏందో రాడ్డు కట్టినట్టు కట్టాడు, పైన లేదు అడుగునే.
ఉన్నాయి, పెట్టుకో, పండగ చేసుకో. ఇప్పుడు నీకు తగ్గిద్ది ఇంకా. Get well soon.
నేను తాగేశాను, పద వెళ్దాం.
దుండు మీద దుండు మీద రక్తం ఈయనన్నాను, దుండు మీద రాసింది ఫ్రెండ్స్. రాసి దీని మీద నా కాలు పెట్టుకోమంటుంది. గెట్ వెల్స్ పూర్తిగా.
ఇంకా నీకు తగ్గిద్ది.
ఇంకా డాక్టర్ దగ్గర కొద్దిగా
అస్సలు అవసరం లేదు. రేపే రేపే డాన్స్.
దాని మీద పెట్టుకొని
ఆ కట్టు కూడా తీసేయచ్చు.
తీసేయమని
అదే దాని మీద పెట్టుకొని కట్టు తీసి
అసలు ఇదంతా ఇది కాదు, ముందు ఇదంతా ఇది కారం.
సింబల్ చూపి మా ఫ్రెండ్స్ సింబల్ వేసి ఇచ్చింది. నా కాలు పెట్టుకునే దుండు మీద నాకు సింబల్.
పెద్దగా వేస్తాను, లేకపోతే
మీరేందో గిఫ్ట్ తెచ్చినట్టు ఒక సింబల్, నా దుండు మీద సింబల్ వేస్తున్నారు.
కట్టు తీసేయి.
కట్టు తీసేస్తే కాలు
ఎంత పెద్ద హార్ట్ ఇస్తుందో చూడు, కట్టు తీసేయి.
కట్టు తీసేసి ఒక స్టెప్.
కమల్ హాసన్ వేసినట్టే.
అది దుండు కవరే, అది పోకపోతే
పడేసి
కమల్ హాసన్ వేసినట్టే.
అంటే మీరు వచ్చినానికి రక్తం నాదే బొక్క, దుండు కవర్
అసలు పాప అసలు పడేసి ఏంది? ఛీ, నిజంగా ఎందుకు ఇలా వచ్చింది నాకు? అలా వద్దు అసలు.
నువ్వు దాచిపెట్టుకో, హృదయంలో దాచిపెట్టుకోమంట.
ఒక మ్యూజియంలో కనుక పెట్టినట్టుగా.
నా హృదయంలో నిదురించే చెలి అని పెట్టుకోమంట.
అంత ఓవర్ యాక్టింగ్ వద్దురా కానీ మ్యూజియంలో కనుక ఉన్నట్టుగా దాచిపెట్టుకోవాలి.
పెద్ద హార్ట్,
ఐకానిక్.
లక్ష్మకి ఎప్పుడు వచ్చినా అక్కడ కనిపించాలి, ఫ్రేమ్ కట్టించి.
పెద్ద హార్ట్, పెద్ద హార్ట్ వేసింది.
సూపర్.
అసలు చూడు, నాకు పొద్దుగూకులు బాగుండట్లేదని అనకూడదు కానీ ఏదో వేశారు శ్రీశైలం వెళ్తారు ఒక ఆయన.
ఇట్ట హార్ట్ వేసి చూస్తున్నావు ఎంత అదృష్టం.
ఒక ముచ్చింది.
నాకు కూడా అదే వేసారు, బాగుండట్లేదు, దగ్గు వచ్చి జ్వరం. అటు తీయమ్మ ఇంకా
కాయ రెడీ. ఈ పెద్ద కాదు
మందులా
కాదురా, ప్రేమ. అవును, నీకు లేదు.
మా మీ ప్రేమ ఇప్పుడే అర్థమైందమ్మా.
అమ్మో అమ్మో కొట్టమ్మా, ఏం తాగుతావు? కొట్టు, కష్టపడ్డావు.
ఆహా, ప్రేమ ఇప్పుడే అర్థమైంది, రక్తం ఇమ్మన్నప్పుడే అర్థమైంది.
అమ్మో కొట్టమ్మా,
ఏందిరా, రక్తమే కదరా అడిగిందా?
అమ్మో కొట్టమ్మా, సగం తాగే.
రక్తమే.
అది కూడా నీ కాలు కోసం నీకేం తెలుసా?
మీరు కొట్టారుగా ఈ కూలింగ్
కాదు బొచ్చన్న లేకపోలేదు, చూద్దాం.
ఏందక్క మీరు ఎందుకు వచ్చారు ఇవాళ మీరు?
అయినా
లేపాలి, ఇంటికి తెస్తాను వచ్చింది.
లేవు, మేము తాగేసాను, తాగేసా. సర్లే అన్నాం అమ్మాయి నేను.
ఎందుకు వచ్చింది ఇవాళ మా కాడికి? గోరింట పెట్టుకోవడానికి
ఏందో my friend బాగలేదని పాత్రద్దామని వచ్చి గోరంతా కంటయింది.
పలకరీయటానికి వచ్చినట్లు ఇందాకే బ్లడ్ తీసి ఇది రాస్తానన్నావు, ఇప్పుడేమో గోరింటా తెప్పించుకొని గోరింటా పెట్టి అంటే నేను పెట్టుకోలేకపోతున్నాననేక నువ్వు పెట్టించుకుంటున్నావు అంటే
పెట్టమంటే చేతులు ఖాళీగా అనమాట, పెట్టు.
అన్ని వాకర్ పట్టుకునే దేంతో
అవును, ఇప్పుడు ఏమి గోరంతా పెట్టుకోమని బాత్రూమ్ పోవాలి.
పాస్ వస్తే నీలాగంటే వాకర్ పట్టుకునే పని లేదు నీకు, నేను పట్టుకోవాలిగా.
తీసేసి మళ్ళీ పో. వెళ్ళు
ఎట్లా పట్టుకోవాలి?
ఏమైంది? నువ్వు మొత్తం పూసుకో.
మొత్తం దాన్ని పూసి మళ్ళీ వచ్చేటప్పుడు దాన్ని మొత్తం చేతి పూసుకొని వచ్చుకోవచ్చు.
గోరింటాకు పెట్టుకోవాలండి, అప్పుడప్పుడు వేడి చేయకుండా ఉంటుంది.
చుక్కలు నీట్గా రావట్లేదండి.
అవును, చిన్న చిన్నవి రావాలి.
ఫస్ట్ 4 పెట్టాలి, 4 పక్కల, తర్వాత వాటి మధ్యలో పెట్టాలి ఎప్పుడైనా.
ఏంటి నువ్వు అసలు ఓకే నీడే అలా ఎలా పెడతావు?
నేను మొత్తం ఒకటే పెట్టిన.
ఫస్ట్ 4 చుక్కలు పెట్టాక చుట్టూ మధ్యలో కవర్ చేయాలి, అప్పుడు లైన్
అది కూడా తీయమ్మ. టిష్యూ టిష్యూ టిష్యూ.
అది ఉన్నాయి దానికి సమానంగా. టిష్యూలు ఏడమంటావు ఇప్పుడు? వంటగదిలోకి వెళ్ళి తెమ్మంటావు నన్ను టిష్యూలు ఈ కాలుతో. నే స్నానం చేసేది రేపే, ఇంకా ఒక్క పూటే చేస్తున్నా, నువ్వు నాకు రాస్తేట్టా?
ఓసిడి ఉంది కదా నీకు, ఆ సంగతి మర్చిపోయాను రా.
మళ్ళీ గమ్ముకుని వెనక్కి కూడా జరగలేను, సన్నటి మనిషిని.
సర్లే అమ్మాయి, అక్కాయి కోసం చిన్న చిన్నవి పెట్టు.
అయితే నాకు అసలు నన్ను బలపరించడానికి వచ్చి ఈ కాలే నీ గోరింటాకు.
నోరు పలకరించింది, చేయి పలకరించింది ఏంటి?
అవును, ఫ్రెష్గా పడ్డా నేను పలకరించాను పద్దాక.
అయినా ఏమైనా ఫ్రెష్గా పలకరైపోతే మాత్రం ఫ్రెండ్ రోజు పలకరీకుండా ఎలా ఉంటావు? పలకరిస్తాం పెట్టు, పలకరిస్తాం అంతే, వస్తాం రోజు.
గంట పలకరిస్తా కూర్చుంటాను.
ఒకసారి కాదు అక్క, అక్క అక్క మన ఇద్దరు రోజుకి ఒకసారి కాదు, ఎన్నిసార్లు ఒక ఫోన్లు మనకి.
మరి రోజు పునుగులు బజ్జి లేకపోతే.
అవునమ్మా, మా ఆయన కూడా అంటున్నాడు ఇంతకు ముందు చెబుతాయి ఏమన్నాడంటే, ఇంతకు ముందంటే దూరంగా ఉన్నారు ఫోన్ చేసుకునేవాళ్ళు, ఇప్పుడు పక్క పక్కన పక్క పక్కన నాకు ఎక్కువైపోయినాయండి అంటున్నాడు. ఏంది నిజంగానే?
అంటే నీకేమో మొన్నటిదాకా ఆపరేషన్ అక్క, నాకు జ్వరం, నీకు ఆపరేషన్ అయిందిలే నాకు జ్వరం దగ్గర ఇది
అయినా ఫోన్లకి ఫోన్లు చేస్తారు.
అంటే ఇంక మనం కలుసుకోలేకపోతున్నాం, ఫోన్లు చేసుకుంటున్నాం అక్క.
ఒక 10 రోజులు మనం ఫోన్లు చేసుకోకుండా రోజు 10 సార్లు కలుగుతాం.
ఏం కలుసుకోవట్లేదు.
అదే కదా.
అయినా నువ్వు ఇందాక ఊరెళ్ళి వచ్చింది నుంచి యాసం మారిందా?
ఆహా, మొన్న ఏం చేసింది లక్ష్మి అంటే ఏం చేసింది తెలుసా? నాకు జ్వరం వచ్చి తక్కువ వచ్చి బాగాలేకపోతే ఏం చేసింది తెలుసా?
నేను పాలలో ట్రై చేస్తున్నా.
సౌజీ ఆగు, నేను చెప్పేది నేను చెప్పి సౌజీ అసలు లేవలేదు సౌజీ, అమ్మ ఆయాసం వస్తుంది సౌజీ, నేను లేదు నిజంగా గోరింటా పెట్టుకుంటున్నారు గాబా గాబా చేతికి అంటే ఏంది ఇప్పుడేగో పెట్టుకున్నా గాబా చేతులు కడుక్కొని పోతే ఒక్క అన్నం అవుతుంది.
అంటే పరీక్షించ, నీకు ఫ్రెండ్ మీద ప్రేమ ఉందా, గోరంటాకు మీద ప్రేమ ఉందా?
ఆ రోజు పెట్టుకుంటే వద్దమ్మా ఆపరేషన్ చేసిన అప్పటికి 10 రోజులు ఏమంతే.
చెప్పండి లక్ష్మి గారు, పరీక్షించొద్దా?
ఏంది అసలు మొత్తం కడుక్కొని పోయా, పెట్టుకుంది లేదు ఏం లేదు.
నువ్వు గెలిచావు, నువ్వు నెగ్గావు.
నిజమే అరే బాగలేదు అనుకున్నా, అసలు ఆ మాట్లాడటం కూడా ఎట్టొచ్చింది అనుకుంటున్నా. సరే నాకు కూడా రావట్లేదు, అంత టెక్నిక్గా మాట్లాడింది. మళ్ళీ లాస్ట్ డైలాగ్ నువ్వు పనిలో ఉంటే వద్దమ్మా నేను చూసుకుంటా. ఇదేనా
స్నేహం అనే పరీక్షలో గెలిచిన అనమాట నువ్వు.
అంతే గెలిచింది. ఇది గోరింటాకు పెట్టడం అంటే నువ్వు పెడతావు.
అని నేనే చెప్పింది. ఇప్పుడు
అవును నువ్వు చెప్పావు, బట్ నువ్వు ఆ రోజు సరిగా పెట్టలే నాకు గోరింటాకు.
నువ్వు తిప్పావు చెయ్యి అటు ఇటు.
ఎట్టా నీకు ఈ మధ్య ప్రేమ తగ్గింది సౌజక్క.
ఎంతైనా ప్రేమ తగ్గింది. అక్క కొలమానం ఉంటుందా దానికి? కాలుకి పెట్టి అక్క, కాలుకి పెడతా
వద్దులే.
నీకోసం మళ్ళీ స్నానం చేస్తాను అక్క.
నిజంగానా?
స్నానానికి వెళ్తే
ఇక్కడ దాకా పెట్టు, కొంచెం బాగుంటుంది.
నేను మామూలుగా అయితే మామూలు రెండు పూటలు చేస్తాను, ఇప్పుడు ఈ కట్టు వాళ్ళు ఒక్క పూట చేస్తున్నాం.
ఓకే. సరే, నా వాళ్ళు ఇంకొకటి చేయాలి. సర్లే, పిజ్జా తెప్పించి పునుగులు తిన్నాం కదా, పిజ్జా తింటే అడిగిందంట.
ఇప్పుడు
ఆర్డర్ పెడతాను కీర్తి లేదే, నాకు రావు ఆర్డర్లు.
గోరు పెట్టకూడదు, ఈ విషయం నీకు తెలుసా లేదు?
ఉంగరాలకు తగలకూడదు తెలుసులే అక్క.
డైమండ్. గోదావరి గట్టు మీద రామచిలక.
సినిమాలకు నన్ను తీసుకెళ్ళకుండా వెళ్ళండి అక్క.
నేను వద్దన్నా అమ్మాయి, వీల్ చైర్ ఏర్పాటు చేస్తాను నన్ను, నువ్వే రానన్నావు.
హాల్లో వాళ్ళు కూడా దడుచుకుంటారు అక్క.
కాదు, ఆడ మూడు కుర్చీలు ఆర్డర్ పెట్టు, బుక్ చేసేసి.
ఎందుకురా? నీకు అర్థం కావట్లా. కింద రో బుక్ చేస్తాము, వీల్ చైర్లో పైకి తీసుకెళ్తాము.
ఇంకేం ఇంతే ఉంచమండి
నిన్ను సినిమా చేసే పటమే ఎక్కువ, నువ్వు కాళ్ళు కొట్టుకోదు.
అక్క. కింద రోలో చేతి ఇట్టు చూడాలక్క.
నేను నీకు అర్థమవుతుందా? వీల్ చైర్ తీసుకెళ్తాం కదా, వీల్ చైర్ ఎక్కడ పెడతాం? బుక్ చేయ 10,000 అయితే వస్తుంది
నువ్వు సినిమాలు తీసుకెళ్ళటం కోసం నేను 10,000 పెట్టి వీల్ చైర్ చేయించుకోవాలి ఇప్పుడు.
అంతే. సినిమా ముఖ్యమా 10,000 ముఖ్యమా?
సినిమా వద్దులే అక్క, తగ్గాక చూస్తా.
సినిమా వద్దురా.
తగ్గాక చూస్తా, నాకు అంత ఇంపార్టెంట్ కాదు ఇప్పుడు.
నీకు అర్థం కావట్లేదురా.
చెప్పు
అసలు నేను సినిమా చూపిస్తాను, నన్ను 10,000 పెట్టి వీల్ చైర్ బుక్ చేసుకోలేకపోతున్నా, నాకు అది బాధగా ఉంది.
నువ్వు. ఇప్పుడు నువ్వు సినిమాలు తీసుకెళ్తున్నావు అని నేను
లే, నువ్వు అసలు నా ప్రేమ గుర్తించట్లే.
వీల్ చైర్ కొనుక్కోవాలి, నువ్వు సినిమా తీసుకుపోతున్నావు అని.
కొనుక్కో.
మన దగ్గర వీల్ చైర్ లేదులే.
ఏమో టూర్ తీసుకెళ్తాను, వెనకాల ట్రక్ వ్యాన్ కొనుక్కోవాలి అట్టుంది.
నేను అన్నానమ్మా పొద్దు మరి ఏంటి ఇంత నేపాల్ టూర్ వెళ్ళామమ్మా.
పక్కన వాళ్ళు ఎట్ట కూర్చొని
చెబుతా ఈయనమ్మాయి, నేపాల్ టూర్ వెళ్ళామమ్మా, పొద్దుగూకులు కూర్చోలేసి వస్తున్నాము, పొద్దుగూకులు ప్రయాణం పెడుతున్నాము అని అంది. ఇంతే అన్నావు కదా, ఏమన్నా పొద్దుగూకులు పొద్దుగూకులు అట్లా అంటావు, నీ భాష నాకు అర్థం కావట్లేదు ఇంతే అన్నా. ఒక ట్రక్ బుక్ చేసుకో, శుభ్రంగా వెనక పడుకు పరుపులు వేసుకొని నేను తీసుకెళ్తా అన్న, తప్పే ఉంది.
మంచోళ్ళకి రోజులు లేవు అసలు నిజంగా.
లారీ కొనక్క, లారీ కొని పరుపులే ఏ అంటే జనాల్ని ఏంది డబ్బాలో కూడా.
నాకేం అవసరం లేదు. నా ఫ్రెండ్ అదేంటి, నా ఫ్రెండ్స్ నా ఫ్యామిలీ వెళ్తే చాలు.
అదేనక్క అంటున్నా.
నేను మెయింటైన్ చేయలేను రా జనాల్ని.
అంతేనా?
తేపకు ఒక మాట మాట్లాడతారు, నాకేం ఫిల్టర్ ఉండి సావదు. అందుకు భయం.
ఏమైంది అక్క మాట్లాడితే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నావుగా, మొహం మీద చెప్పడం గొప్పేగా.
అంతే, వాళ్ళు బాధపడతారు మనని.
నాకు ఇది నచ్చలేదని చెప్పు, వాళ్ళని కూడా అలాగే చెప్పమను.
చెబుతా, బాధపడతా కూడా చెబుతా, నచ్చలేదు.